యాదాద్రి జిల్లాకు సీఎం కేసీఆర్ కేటాయించిన మెడికల్ కాలేజీని యాదాద్రి జిల్లాకే కేటాయించాలని భువనగిరి పట్టణంలో రాస్తారోకో నిర్వహించి అనంతరం సీఎం రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మ దగ్ధం చేశారు బీఆర్ఎస్ పార్టీ నాయకులు.
మా మెడికల్ కాలేజ్ మాకే! మా మెడికల్ కాలేజ్ మాకే! మా మెడికల్ కాలేజ్ మాకే! ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం?
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. విద్యార్థుల భవిష్యత్తు చెలగాటమాడుతున్న కాంగ్రెస్ ప్రభుత్వం మొండి వైఖరి. విద్యార్థుల భవిష్యత్తును ఆలోచిస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం మొండి వైఖరి. విద్యార్థుల భవిష్యత్తు చెలగాటమాడుతున్న కాంగ్రెస్ ప్రభుత్వం మొండి వైఖరి.
రేవంత్ రెడ్డి down down! Down down! Revanth Reddy down down! Revanth Reddy down down! మూడు పిల్ల దొంగ! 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 రేవంత్ రెడ్డి రండా!
ఏమైంది? రేవంత్ రెడ్డి! రేవంత్ రెడ్డి!
ఇదేమి రాజ్యం? ఎమ్మెల్యేలు! మన జిల్లా సమర్థ ఎమ్మెల్యేలు! మన జిల్లా సమర్థ ఎమ్మెల్యేలు! పనికిరాని ఎమ్మెల్యేలు! మన జిల్లా
లంగలకే లంగా! లంగలకే లంగా! లంగలకే లంగా! జై తెలంగాణ!
ఈరోజు కొత్తగా ఏర్పడినటువంటి కాంగ్రెస్ పార్టీని వాళ్ళు చేస్తున్నటువంటి అరాచకాలని 2 నెలల వరకు ఓపిక పట్టి చూస్తున్నాము. ఎందుకంటే ఈరోజు ఎంత అరాచకం అంటే గత ప్రభుత్వాలు చేసినటువంటి ఏవి కూడా ఉండొద్దని తెలంగాణ అస్తిత్వాన్ని మొత్తం రద్దుపరచాలనే ఉద్దేశంతో రేవంత్ రెడ్డి, ఆంధ్రాకు తొత్తైనటువంటి రేవంత్ రెడ్డి ఇవాళ బీజేపీ ప్రభుత్వంతో ములాఖాత్ అయి ఆయన చేస్తున్నటువంటి దుర్మార్గ చర్యలను మేము తీవ్రంగా యాదాద్రి భువనగిరి జిల్లా బీఆర్ఎస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. ఎందుకంటే గతంలో మీరు కాంగ్రెస్ పార్టీగా పనిచేసినప్పుడు ఈ తెలంగాణ ప్రాంతానికి అన్యాయం చేసిర్రు, జిల్లాలు ఏర్పాటు చేయలేదు. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు తెలంగాణ తెచ్చిన తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు జిల్లాలను ఏర్పాటు చేసిండు. జిల్లాలను ఏర్పాటు చేసి అద్భుతమైనటువంటి జిల్లా కలెక్టరేట్లని ఏర్పాటు చేసిండు. ఇంటింటికి నీళ్లు ఇచ్చిండు, సాగునీరు ఇచ్చిండు. ఈరోజు విద్యా వ్యవస్థని బాగు చేయాలని ఒక గ్రామీణ ప్రాంతమైనటువంటి యాదాద్రి జిల్లాలో చదువుకునే పిల్లలకు మెడికల్ కాలేజీ లేకపోవడం వల్ల మీరు ఆ రోజు ఉన్నటువంటి మీ పెద్ద పెద్ద ముఖ్యమంత్రులు ఒక్క మెడికల్ కాలేజీ శాంక్షన్ చేయలేదు. మీరు బీజేపీ ప్రభుత్వం ఒక్క మెడికల్ కాలేజీ శాంక్షన్ చేయలేదు. అయినా కానీ ఎన్ని కష్ట నష్టాలకు ఓర్చుకొని అప్పులైనా సరే జిల్లాకు ఒక మెడికల్ కాలేజ్ ఉండాలి, ప్రతి జిల్లాలో డాక్టర్లు ఉండాలి నా బిడ్డలని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు చేస్తే, రేవంత్ రెడ్డి గారు యాదాద్రి జిల్లాకు మంజూరైనటువంటి మెడికల్ కాలేజీని ఇక్కడ తెలంగాణ ఇచ్చిన ప్రభుత్వము తెచ్చిన ప్రభుత్వం ఆనవాళ్ళు ఉండొద్దని ఇలా మెడికల్ కాలేజీ తరలించకపోతుంటే ఇక్కడ ఉన్నటువంటి జిల్లా ఎమ్మెల్యేలు ఒక దద్దమ్మలై, కాంగ్రెస్ ఎమ్మెల్యేలు దద్దమ్మలై సౌటలై దాన్ని అడ్డుకోకపోవడం కాకుండా ఆయన అసెంబ్లీలో మాట్లాడుతుంటే వికారంగా నవ్వుతున్నారు. ఇక్కడ ఒక పార్లమెంటరీ వ్యవస్థ ఉన్న అసెంబ్లీలో ఆయన మాట్లాడే దొంగ మాటలు, లంగ మాటలు, అబద్ధాల మాటలు ఇలా ప్రజలు చూస్తున్నారు. రానున్న కాలంలో తప్పక బుద్ధి చెప్తాము. మొన్ననే ఎస్ఎల్బిసిలో 1 కిలోమీటర్ తవ్వింది 9.5 సంవత్సరాలు అని చెప్పిండు. నీకు సిగ్గు శరం ఉంటుంది కదా, నీవు ఆర్టీఏ అంటావా, రైట్ ఫర్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ కిందనే వచ్చినావు కదా. నీ రాజకీయ చరిత్ర 2005 తర్వాతనే కదా. నువ్వు ఒక్కసారి 11 కిలోమీటర్లు సొరంగ మార్గాన్ని తవ్వుతే నువ్వు 1 కిలోమీటర్ అంటావు. ఇలా మెడికల్ కాలేజీని తరలించకపోతావు, నేను జిల్లాలు మాఫీ చేస్తా అంటావు, జిల్లాలు రద్దు చేస్తా అంటావు. నువ్వేమనుకుంటున్నావు? నువ్వు ఎవని తొత్తుగా వచ్చినావు, నువ్వు ఎక్కడ ఏజెంట్గా వచ్చినావు అని మేము ప్రశ్నిస్తున్నాము. ప్రజలేదో నీ మాయ మాటలు చెప్పి అబద్ధాలు చెప్తే నీకు అధికారం ఇస్తే ఇదే అది దుర్మార్గమైనటువంటి చరిత్ర. చార్మినార్ బొమ్మ వద్దంటావు, కాకతీయుల శిలా వద్దంటావు, నువ్వు నీకు రాజముద్ర వద్దని నీ యొక్క సొంత రాజముద్రను చేసుకుంటందుకు దొంగలాగా ప్రవర్తిస్తున్నావు. ఇదంతా ప్రజలు గమనిస్తున్నారు. ముఖ్యంగా యాదాద్రి జిల్లాలో నువ్వేమైనా అరాచకాలు చేస్తే నిన్ను బీఆర్ఎస్ పార్టీ కానీ, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు కానీ, ఇక్కడ ఉన్న పనిచేస్తున్న కాంగ్రెస్ ఎమ్మెల్యేలు తరిమి కొడతారు. నిన్ను కూడా తరిమి కొట్టే రోజులు ముందు వస్తాయని. మాకు జైళ్ళు, ఈ యొక్క పోరాటాలు కొత్త కాదు. మా కేసీఆర్ గారు అన్ని నేర్పించిండు మాకు. కానీ మేము ప్రత్యక్ష యుద్ధంలో దిగితే మీరు ఇక్కడ కాదు, మీరు రానున్న కాలంలో మీ చంద్రబాబు నాయుడు దగ్గర మీరు సంకనాక్కుంటా బతకాలే తప్ప ఇక్కడ మీకు జీవం ఉండదని తెలియజేస్తున్నాము. మెడికల్ కాలేజీని వెంటనే ఎక్కడుందో అక్కడనే ప్రభుత్వ ప్రకటన చేసి మీ ఎమ్మెల్యేలతో చెప్పించి మీ ముఖ్యమంత్రి గారిని ఒప్పియాలని కాంగ్రెస్ ఎమ్మెల్యేని డిమాండ్ చేస్తున్నాము. పెద్ద పెద్ద మాటలు మాట్లాడే జిల్లా మంత్రులు మీరు ముగ్గురు నలుగురు మంత్రులు తయారయ్యారు ఇక్కడ. ఆ మంత్రులకు ఏ శాతం కాదు, గలీజ్ మాటలు, అన్పార్లమెంట్ లాంగ్వేజ్లు చెప్పుతోడు కొడతామంటారు రైతు బంధు అడిగితే. ఇక్కడ ఎవడేమంటారు రండా అంటాడు. మాటలు పద్ధతులు లేకుండా మాట్లాడుతుర్రు. వాళ్ళని తప్పకుండా దోషులుగా నిలబెడతామని తెలియజేస్తూ.